హలో ఎవ్రీవన్, ఈరోజు ఎమ్మీ ఎమ్మీ స్వీట్తో వచ్చానండి. చాలా టేస్టీగా అలాగే జ్యూసీ జ్యూసీగా పఫీగా ఉండే బాల్సాలు. ఇవి చూడడానికి క్రిస్పీగా ఉంటూ లోన తినడానికి జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. మరి ఇవి ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. సో మరి దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే షుగర్ అలాగే అంటే దీనికి పాకం కోసం షుగర్ అనమాట. నెక్స్ట్ దీంట్లో మైదా చేసుకోవడానికి బాల్సా తయారీకి మైదా అవసరం, ఇలాచీ ఫ్లేవర్ కోసం, అలాగే ఈ బాల్సా అనేది కొంచెం పొంగడానికి కోసం అని మనం ఇక్కడ వంట సోడా అనేది యూస్ చేస్తున్నాం. దీంట్లో టేస్ట్ ఎన్లార్జ్ అవ్వడానికి సాల్ట్, ఇవన్నిటితో పాటు ఇప్పుడు మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని దాంట్లోనైతే నేను మైదా జల్లించుకున్నానండి. జల్లించుకొని
దానికోసం మైదా తీసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్, అలాగే పించ్ ఆఫ్ సాల్ట్, దాంతోపాటు పించ్ ఆఫ్ బేకింగ్ సోడా కూడా వేసుకొని దీన్ని మంచిగా మనం మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే మనకు బాల్సా అనేది ఆ లోపల అంత సాఫ్ట్గా వస్తుంది, అంతే టేస్టీగా వస్తుంది. దీనికి వాటర్ వేస్తూ కలుపుకోవాలి. తగినన్ని వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఫైనల్గా దీన్ని అయితే ఒక ముద్దలాగా కలుపుకోవాలి. బాగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, బాల్సాకు మసాజ్ ఇంపార్టెంట్. సో మసాజ్ చేశాక ఫైనల్గా మనకి ఇలా వస్తుంది. ఇది కొంచెం ఇలా కనిపిస్తుంది కానండి, ఇది నియర్లీ ఒక 12 బాల్సాస్ వరకు కూడా అవుతుంది. సో దీన్ని మరలా ఏం చేయాలంటే ఒక 1 అవర్ వరకు పక్కన పెట్టాలి. ఎలా అంటున్నారా, ఒక కవర్లో, నేనైతే ఒక కవర్లో పెట్టి దాన్ని ఒక 1 అవర్ వరకు పక్కన పెట్టి వదిలేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇలాగా దీంట్లో గాలి తగలకుండా ఇలా మనం ప్యాక్ చేసేసి ఇలా పెట్టేయాలి. 1 అవర్ తర్వాత మరలా ఒకసారి బాగా కలుపుకొని మనం బాల్సా షేప్లో ఇలాగ ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందులో సోడా వేసాం కాబట్టి ఇది కొంచెం పొంగడం అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ మాత్రం చేస్తే మనకు కొంచెం పెద్దగానే బాల్సాలు వస్తాయండి. సో మనకు చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి, ఎందుకు అంటే 1 అవర్ స్టోర్ ఉంచాం కాబట్టి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటి అందులో వేస్తే చూసారా మనకి ఎంత పఫీగా పొంగినట్టు కనిపిస్తున్నాయో. 2 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలానే పక్కన మనం ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లో షుగర్ సిరప్ కోసం షుగర్ని అలాగే ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని మనం షుగర్ సిరప్ని కూడా రెడీ చేసుకోవాలి. మరెందుకు ఆలస్యం, షుగర్ సిరప్ని రెడీ చేసేద్దామా అయితే దానికోసం అయితే నేనైతే పక్కనైతే అవన్నీ మీకు చెప్పినట్టు షుగర్ సిరప్ని అయితే రెడీ చేసేసాను. ఈ రెడీ అయిన తర్వాత దీన్ని బాయిల్ చేయాలి. ఇది మరిగిన తర్వాత మనకి ఏం పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ మరిగి షుగర్ అంతా మనకి మెల్ట్ అయినంత వరకు ఉంచి కాసేపు ఉంచితే సరిపోతుంది. దీంట్లోనే మన ఫ్రై అయిన బాల్సాలను తీసుకొని ఇందులో వేసి 10 or 15 minutes వరకు ఉంచితే సరిపోతుందండి. ఇంతే అండి, మనకి ఎంతో రుచికరంగా స్వీట్ స్టాల్లో దొరికే బాల్సా అయితే రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇదే ప్రాసెస్ను ఫాలో అయ్యి మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.